హలో హాయ్ అండి, మేమైతే ఇంటిపైన ఎలా పండించామో ఆలుగడ్డల్ని చూపిస్తాను చూడండి. కాయలు అయితే మంచి సైజులో అయితే వచ్చాయండి. ఆలు మొత్తం అయితే తీసేస్తున్నా. ఆలు అయితే మొత్తానికి అయితే ఈ సైజులో అయితే వచ్చాయండి. ఎలా వస్తాయో అని అనుకున్నాను. ఫస్ట్ టైం వేసాను కాబట్టి ట్రై చేశాను. చెట్లు మొలకలు వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ 90 రోజులు దాటిన తర్వాత అయితే కాయలు చిన్నగా స్టార్ట్ అయినాయండి. ఇంకో 2 రోజులు పెట్టాల్సింది మనము, ఎందుకంటే పైన మిద పైన కోతులు అయితే తిరుగుతున్నాయి, అన్ని గెలుకుతున్నాయి అన్నమాట. అందుకోసం అయితే తెంపేస్తున్నాను. నెక్స్ట్ టైం ఆలు పంట వేసేటప్పుడు 2 బకెట్లు అయితే ఎక్స్ట్రా తీసుకొచ్చానండి. ఆ బకెట్లో అయితే వేస్తాను. చాలా సింపుల్ గా అండి, మన ఇంట్లో ఉన్న ఆలుగడ్డ తీసుకొని ఫ్రిడ్జిలో ఒక 10 డేస్ పెట్టేయండి. దానికి మొలకలు వస్తాయి. అదే ఆలుని కట్ చేసి అక్కడక్కడ నాటేయండి. 90 రోజుల పంట అయితే చేతికి వస్తుందండి. ఒక ఆలుతో మనమైతే సుమారుగా 2 కేజీల ఆలు అయితే ఈ ఆలుకు సంబంధించిన వీడియోలు కూడా షార్ట్లు మీకైతే పెట్టాను ఆల్రెడీ, చూడండి అక్కడికి వెళ్ళి. నేను ముందే సపరేట్గా వేయాల్సిందండి, నాకు తెలియదు కాబట్టి దీంట్లో పుదీనా కూడా వేసాను. అందుకోసం కొంచెం సైజ్ అయితే తక్కువ వచ్చినాయి. పుదీనా కూడా అలాగే ఫాస్ట్గా పోతుంది, పెరగడం స్టార్ట్ అయింది పుదీనా. అందుకోసం పుదీనాను సపరేట్, ఇంకోసారి ఆలు వేసేటప్పుడు ఆలుకు సపరేట్, కొత్తిమీరకు సపరేట్, గోంగూరకు కూడా సపరేట్ చేస్తున్నానండి. అన్ని కలిపి వేసింది వస్తాయో రావో చూద్దామని వేసినాను. కానీ అన్ని కాయలు అయితే బాగానే వస్తున్నాయి కాబట్టి పంటలు, అందుకోసం సపరేట్ సపరేట్ బకెట్లు స్టార్ట్. ట్రబ్బులు ఉంటాయి కదా, 100 రూపీస్ ట్రబ్బులు, పెద్ద ట్రబ్బులు, దాంట్లో మట్టి నింపుకొని వేస్తే చాలండి, కూరగాయలు కూడా పండేస్తాయి. నేను బకెట్లలో అన్ని కూరగాయలు వేస్తానండి. టమోటా, చిక్కుడుకాయలు, బీరకాయ కూడా వేసింది. ఈసారి ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకొని బీన్స్ అయితే తెప్పించుకుంటానండి. సొరకాయ బీంజు, కాకరకాయ బీంజు, ఇవి మన ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వస్తాయండి. చాలా వస్తాయి, 100 రూపీస్కి వచ్చేస్తాయి మనకు బీన్స్ అయితే. చాలా బీన్స్లు వస్తాయి, రకరకాలుగా వస్తాయి. మనకు సరదా అండి, మనకు ఏం పని లేనప్పుడు ఉదయం ఎటా ఖాళీగా ఉంటాము, అలా పైకి ఎక్కి చెట్లు వేసుకొని నీళ్ళు వేసుకుంటూ దాన్ని చూసుకుంటుంటే కొంచెం బాగుంటుంది. టైంపాస్ కూడా అవుతుంది మనకు. బయట తిరిగే బదులు ఇంటికాడ టైంపాస్ అవుతుంది కదా. ఈవినింగ్ టైంలో కూడా పైకి ఎక్కుతాము, అప్పుడు కొన్ని నీళ్ళు వేసుకొని చెట్లను వేసుకుంటే అయిపోయానండి. మన ఇంట్లోనే పండించుకొని తినొచ్చు. నాకైతే అండి సరదాగా చేసినట్టుంది, ఇలా పంట చేతికి వస్తుంది, ఇలా వీడియోలు కూడా చేసుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా అయితే జోష్గా ఉన్నానండి. ఇలా చేసుకుంటూ ఉంటే బాగా టైం పాస్ అవుతుంది మనకైతే. 100 రూపీస్ ట్రబుల్ దొరుకుతాయండి. ఆ ట్రబుల్ తీసుకొని మట్టి నింపుకొని వేసుకుంటే అయిపోయా. నేనైతే ఈసారి అన్ని కూరగాయలు వేస్తాను. మీరు ఇలా వేయాలనుకుంటే విత్తనాలు ఏడ దొరుకుతాయంటే మనకు ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో అయితే దొరుకుతాయండి. ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుంటే చాలు, మనకి ఏ విత్తనాలు కావాలంటే ఆ బీన్స్ అయితే మనకు వచ్చేస్తాయి ఆన్లైన్లో. మనకి ఏ బీన్స్ కావాలన్నా ఆన్లైన్లో నేనైతే బుక్ చేసినాను ఆల్రెడీ. సొరకాయ, బీరకాయ, కాకరకాయ ఆన్లైన్లో అయితే బుక్ చేశాను. అవి వచ్చాక ట్రబుల్లో మొత్తం వేసానండి. నా ఛానల్ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా వీడియో చూశారు కాబట్టి ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ట్రబుల్లో ఆలు అయితే ఒక్కొక్కటిగా బయటికి అయితే వస్తూనే ఉన్నాయి, తీస్తూనే ఉన్నాను. చిన్న జాగ్రత్తగా తీస్తున్నాను, మట్టిలో ఉన్నాయి కాబట్టి. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయినాను, ఎందుకంటే నేను వేసిన ఆలుకు ఇన్ని ఆలుగడ్డలు కాసినాయంటే పొటాటో చాలా గ్రేట్ కదా. చాలా మంది చాలా వేసి పండిస్తుంటారు, అదేమో నాకైతే తెలియదు. నేను మా ఇంటి పైన వేసుకోవడం గ్రేట్ కదా. ఇలాంటివి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. నాకు కాస్త సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకైతే నేను వస్తానండి. ఆలు తీయడం అయితే అయిపోయింది. నేనైతే నెక్స్ట్ వీడియోతో వస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్.